ఫ్రెండ్స్, ఉదయగిరి ప్రాంతంలో మీకు ఉదయగిరి ప్రాంతంలోకి మీరు వచ్చిన తర్వాత నీరు దొరకనటువంటి ప్లేసులు అయితే చాలా ఉన్నాయి. అందులో ఇప్పటికీ నీరు ఉండి ఒక గుంటలాగా మనకు కనపడే కనపడేటువంటి ప్రాంతం అయితే ఒకటి ఉంది. అది మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ కుంట చూడండి. ఈ కుంట మీరు ఇప్పటి వరకు నాకు తెలిసి చాలా మంది చూసి ఉండరు. ఈ కుంటలో నీళ్ళు అనేది ఎండాకాలం ఉంటాయి, వర్షాకాలంలో ఉంటాయి, చలికాలంలో ఉంటాయి. ఎప్పటికీ నీరు అనేది ఈ అటవీ ప్రాంతంలోకి వచ్చినటువంటి కాపరులు అంటే మేకలు, గొర్రెలు, బర్రెలు మేపుకునేటువంటి మనుషుల కోసము ఈ కుంట అనేది ఆ రోజుల కాలం రాజుల కాలంలోనే ఏర్పాటు చేసినటువంటిది. దాదాపు ఇది వచ్చేసి ఒక పదిహే పది నుంచి పదిహేను అడుగుల లోతు ఉంటుందన్నమాట ఈ కుంట. చూడండి, ఈ ప్రాంతంలో ఉదయగిరి అటవీ ప్రాంతంలో కొండ, మసీదు కొండ ఉన్నటువంటి ప్రాంతంలో ఈ లోయ అనేది అంటే ఈ కుంట అనేది ఉంది. ఈ అడవి జంతువుల కోసం కావచ్చు, తర్వాత ఇక్కడికి అంటే అత్యవసర పరిస్థితుల్లో ఈ నీళ్ళు అనేది ఉపయోగించుకోవచ్చు. బట్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ రోజుల్లో దీన్ని ఒక మంచి మనం ప్రాంతంగా గుర్తించవచ్చు. చూడండి, మీరు మీకు ఉదయగిరి కొండ కూడా నేను చూపిస్తాను చూడండి. అదిగో ఉదయగిరి కొండ శివ అంటే మనకు ఫ్లాట్గా చూసినప్పుడు మసీదు ఇదంతా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు మాత్రం కనిపించదు. ఎందుకంటే ఆ కొండకి సరిగ్గా ఉన్నటువంటి ఈ కుంట ప్రాంతం అనమాట ఇది. అస్సలు మీరు కానీ ఒక్కసారి కానీ చూసినట్లయితే ఎంత ఆశ్చర్యంగా లోనవుతారో మీకు తెలియదు, నాకు తెలియదు. అది చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఇలాంటి ప్రాంతాన్ని మళ్ళీ మళ్ళీ ఎవరు చూడలేరు, చూడలేని ప్రాంతం. అయితే ఇక్కడ మనకు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కుంటకి పక్కనే ఒక దారి అయితే ఉంది, రహదారి. ఈ రహదారిలో చాలామంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, పల్లెటూళ్ళ నుంచి పాపం ప్రజలు ఆ ఉదయగిరి ప్రాంతానికి, పట్టణానికి తరలి వెళుతూ వస్తుంటారు. అది పగలు కావచ్చు, నైట్ కావచ్చు. నిజంగా ఇది మనందరం గర్వించదగ్గ విషయము. మీరు కూడా ఏదైనా వీలైతే, అవసరమైతే ఉదయగిరికి వచ్చి ఈ కుంట ప్రాంతాన్ని సందర్శించడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చుట్టూ చుట్టుపక్కల అటవీ ప్రాంతము ఎప్పుడు ఎలుకబంట్లు, జంతువులు, పులులు, సింహాలు ఉండేటువంటి ప్రాంతం ఫ్రెండ్స్ ఇది. చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఒకరు ఇద్దరు మాత్రం ఈ ప్రాంతానికి రావద్దు. కనీసము ముగ్గురు, నలుగురు, ఐదుగురు నుంచి ఈ ప్రాంతానికి రావడానికి ప్రయత్నం చేయండి. ఈ కుంట ప్రాంతం చేయండి. ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయలు ఆలోచించి ఇక్కడ ఒక ఒక చిన్న ఒక బావి లాంటిది ఉంటే బాగుంటుందన్న ఒక ఉద్దేశంతో ఆయన కాలంలో ఆయన కాలంలోనే ప్రజలు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రాంతం అన్నమాట ఇది. కాబట్టి దీనికంటూ ఒక చరిత్ర ఉంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఇది గుర్తించాల్సినటువంటి విషయము. వీలైతే చూడండి, చూడడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చూడండి, దారి కూడా ఉంది. ఉదయగిరి పట్టణం నుంచి సుమారు ఒక ఐదు కిలోమీటర్లు ఆ దారిలో వస్తే మీకు ఈ కుంట ప్రాంతం అనేది రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ సో కాబట్టి okay friends, thank you friends.